ఒక మేం వస్తుంది వీడియోలో, ఏది ఎదురుగా మొబైలు, బిడ్డ కొనేది అన్నప్రాసం ముందే ఈ ప్రాసన అయిపోతూ ఉంటుంది, మొబైల్ ప్రాసన.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల తెలియకుండా నా బేబీ నెమ్మది అయిపోతాడు, ఏడవడు, ఇంకా అదే తంతు నడుస్తూ ఉంటుంది.
హుహు. హ్మ్.
తల్లి ఏదో వంటింట్లో పని చేసుకుంటూ ఉంటుంది, బిడ్డకి మొబైల్ ఇచ్చేస్తుంది.
హ్మ్.
అక్షరాభ్యాసం అవ అవడం అన్నది నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కావచ్చు, ఈ అభ్యాసం అయితే అప్పటికే అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, ఈ సమయంలో ఈ యుగంలో పిల్లలు ఎంతసేపు స్క్రీన్ టైంలో ఉన్నారు ఒకటి.
హ్మ్.
రెండోది ఏమిటి, ఈ డి పర్టికులర్ కోవిడ్ అన్నది ఈ వీళ్ళ మీద కూడా నిజానికి పిల్లలు తప్పు కూడా కొంతవరకు లేదు. కోవిడ్ సమయం అన్నది ప్రపంచాన్ని అతలాకుతలం చేసినటువంటి సమయం.
అవును.
లక్షల మంది జరిగిపోవడం సరే సరి కదా, అసలు నేర్చుకునే పద్ధతి, నేర్చుకునే తీరు, ఈ ఎంత ఇవన్నీ వాడకం ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఆ టైంలోనే విరివిగా అయినాయి.
హ్మ్.
పిల్లలు స్కూల్కి బయటకు వెళ్ళడానికి లేదు, ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఒక అలవాటు అయిపోయింది. అదే కాకుండా మీరు నమ్మితే వీళ్ళు రెండు వేల పది తర్వాత పుట్టిన వాళ్ళు అన్నాను నేను, రెండు వేల పది నుంచి పద్నాలుగులో మీరు నమ్ముతారు, రెండు వేల పదిలోనే ఐపాడ్ వచ్చింది, రెండు వేల పదిలోనే ఇన్స్టా వచ్చింది, రెండు వేల పది ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకుంటాం బ్రెయిన్ రాట్ రెండు వేల ఇరవై నాలుగు వర్డ్ ఆఫ్ the year అయితే, రెండు వేల పదిలో వచ్చిన వర్డ్ ఆఫ్ the year ఏంటో తెలుసా?
హ్మ్. హ్మ్. అవును.
యాప్.
హ్మ్.
అంటే ఆ యుగంలో పుట్టిన వాళ్ళు వీళ్ళు.
హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఆ ఇబ్బందులన్నీ ఎక్కువ ఉంటూనే ఉంటాయి.
ఓకే. ఇదంతా బ్రెయిన్ మీద పడతదా?
ఆ బ్రెయిన్ మీద పడుతుంది. ఏం జరుగుతుందంటే అసలు బ్రెయిన్లో తెలియకుండానే ఈ వరవడి, ఈ భాష, ఈ స్లాంగు ఇవే తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివలన ఇప్పుడు మీరు అడగవచ్చు, చిన్నపిల్లల్లో డాక్టర్ గారు దీంట్లో దుష్ప్రభావం ఏంటి, పెద్దవాళ్ళు కూడా వస్తుంది అని.
హ్మ్. హ్మ్.
ఎక్కువగా చిన్నపిల్లల్లో కనబడుతుంది. వాళ్ళలో ఈ అటెన్షన్ తగ్గిపోతుందండి.
హ్మ్.
పా పాఠాల మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఫోకస్ లేదు, స్కూల్లో పెర్ఫార్మెన్స్ తగ్గిపోతూ ఉంది.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు అయితే ఏంటి, కోపం కోపం ఉంటారు. అసలు అది లేకపోతే నడవదండి.
అవును.
ఒకసారి ఎప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే శ్రీమతి గారు ఏదో కూరగాయలు తీసుకురావాలంటే వెళ్తూ సంచి పట్టుకోవడం సరికదా, దానితో మొబైల్ కూడా వెళ్తుంది, అందులో ఆ పట్టి ఉంటుంది ఒక ఐదు.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా మర్చిపోయినాం అనుకో, మళ్ళీ వెరిఫికేషను, మళ్ళీ వెరిఫికేషను, మళ్ళీ వెరిఫికేషను, ఇంకా అదే తంతు. అంటే ఆ యంత్రం మీద ఎంత డిపెండెన్సీ వచ్చిందో మీరు అర్థం చేసుకో. అదే కాకుండా వాళ్ళకి పెర్ఫార్మెన్స్, ఏదో ఆఫీసులో పనిచేస్తున్నారు, ఈ కాగ్నిటివ్ స్కిల్, జ్ఞాపశక్తి, క్యాలిక్యులేషను, ఏదైనా ప్రాబ్లం ఉంది ఆఫీస్లో సాల్వింగు, ఇవన్నీ ఇబ్బందులు తక్కువ అయిపోతున్నాయి. అదే కాకుండా వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదు, లో ఇంట్రెస్ట్, ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు వస్తుంది.
హుహు.
ఇప్పుడు ఆఫీసులో ఉండి ఉద్యోగం చేయకుండా ఏదైనా దాని మీద జాస్తి చూపించకపోతే ఓ ప్రైవేట్ కానీ గవర్నమెంట్లో కానీ మరి వాళ్ళ సీనియర్లు వీళ్ళని ఉండనిస్తారా?
హ్మ్.
అది ఎంత ఇబ్బంది అవుతుంది. సో మనం ఒక అసలు మామూలుగా బ్రెయిన్ రాట్ అన్న పదం గురించి చెప్పుకున్నప్పుడు generation Z, generation alpha generation అనుకున్నా కూడా ఇది కామన్ అయిపోయింది. ఈ వరవడి అందరిలో కూడా నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రవేశించింది అంతే.
అవును. చిన్న పెద్ద లేకుండా. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, ఏదో చిన్నది అంటే అందులోన ట్రివియల్ అనే మాట ఉందండి. ఏదో చిన్న ట్రివియల్, ఇది పెద్ద గొప్ప విషయం ఏం కాదు నెట్లో చూసేది, దాన్ని తెలుగులో చెప్పాలంటే పనికిరాని.
హ్మ్. హ్మ్.
ఇలాంటి విషయాల దృష్టిలో అదే బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఏదో కొత్త ట్రెండింగే వచ్చిందనుకోండి, లేకపోతే కొత్త ఒక జోకే వచ్చిందని అదే బుర్రలో తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఎంతవరకు అంటే ఇది ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి మాట చెప్పాల్సి వస్తుంది. ఈ రోజుల్లో ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఈ బ్రెయిన్ రాట్కి లోనైన వాళ్ళు ఒక వాక్యాన్ని ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ, తెలుగు అయితే సరే సరే ఇప్పుడు తక్కువైపోయింది, ఇంగ్లీష్లో ఒక వాక్యం ఆ స్లాంగ్ లేకుండా చెప్పలేరటండి.
హ్మ్.
స్లాంగ్ అంటే ఏంటి? ఇప్పుడు బీసీ అంటే మనం ఏం చదువుకునే వాళ్ళం రోజుల్లో బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు పూర్వం అని కాదండి, Because అట.
హ్మ్. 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 హ్మ్.
Because రాయకుండా ఇప్పుడు బీసీ రాస్తున్నారు వాళ్ళు.
<chuckles> అవును.
ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే A S A P, as soon as possible, దానికి అది.
అవును. <chuckles>
T T Y L, talk to you later, ఇది ఎక్కడ విచిత్రం అనమాట అండి.
నేను గూడా అలాగే రాస్తా డాక్టర్ గారు.
అదే మరి, అంటే మీరు మరి జనరేషన్ ఆ జనరేషన్ చెందిన వాళ్ళే.
<laughs>
అంటే నేను చెప్పడం వల్ల ఏంటంటే ఒక భాష ఒక వాక్యం రాసేయడంలో కూడా ఇవన్నీ ఈ స్లాంగ్ అన్నీ దొరుకుతూ ఉన్నాయి.
హ్మ్.
కాల్ you back అనడానికి ఏం చెప్తారు మీరు? కాల్ you back అని నేను రాస్తాను, కాల్ you back C Y B అంతే.
హ్మ్. హుహు.
ఇలాంటి స్లాంగ్లు వచ్చినటువంటి భాషలు వాడుతున్నారు. అదే కాకుండా ఈ భాష, ఈ ఆలోచన తెలియకుండానే వాళ్ళ నర నరాల్లోనికి చొచ్చుకుపోతూ ఉందట.
హ్మ్.
ఇంకా దాని నుంచి బయటకు వచ్చేదానికి ఆస్కారం లేదు. దానివల్ల జరుగుతుంది మెంటల్ సాచురేషన్. బ్రెయిన్ అన్నది భగవంతుడు తయారు చేసినటువంటి గొప్ప అవయవం.
హ్మ్.
దానిలో స్టోరింగ్ కెపాసిటీ కానీ దానిలో ఉండాల్సిన పద్ధతి కానీ ఒక వేరే ఉంది.
హ్మ్.
అదంతా టోటల్గా సాచురేషన్ అయిపోతే సాయంకాలం కల్లా మీరు చదువేం చదవగలుగుతున్నారండి? ట్యూషన్ మీద ఏమి దృష్టి పెడతారు మీరు?
హ్మ్.
ఏదైతే మీ తల్లిదండ్రులు అందరూ కూడా ఐఐటి అవ్వాలి లేకపోతే ఎంబీబీఎస్ అవ్వాలని దాంట్లో ఎట్లా పోతారు మరి?
హ్మ్.
సో అందువల్ల ఈ ఏదైతే పర్టికులర్గా దీనిది ఈ మేమ్స్ అన్నది ఇప్పుడు ఏమిటి, అది ఎప్పుడో గ్రీకుల సిస్టంలో వచ్చిందండి ఆ మేము, ఆ జోకులు అని బేసికల్లీ ఒక హ్యూమరస్ బొమ్మ హాస్యంగా ఉంచింది, ఏదో నాలుగు చూపించడం లేదా కళ్ళు ఎలా చేయడం అనేది.
హ్మ్. అవును. <chuckles> హ్మ్. <laughs> అవును.
అలాంటివి ఒక నాంది ప్రస్తావన తర్వాత తర్వాత బ్రెయిన్ రాట్ రావడానికి నాంది ప్రస్తావన జరిగిపోతుంది ఇక్కడ.
హుహు.
అంటే చిన్నప్పటి నుంచి లాలిపాటలు మర్చిపోయాం, రా చందమామరావే మర్చిపోయారు, అక్కడెక్కడో ఒక గుడ్డంగాడు ఎవడో ఒకడు ఇది వస్తుంది కార్టూను, కార్టూన్తోనే భోజనం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏమిటి, తెల్లవారి ఏది ఇంటర్నెట్తోనే నిద్ర లేవడం, శుభోదయం సుప్రభాతం.
హ్మ్. అవును. హ్మ్.
ఒకప్పుడు పాతకాలంలో బెడ్ కాఫీ అని ఉండేది, ఇప్పుడు బెడ్ కాఫీ కాదు, బెడ్ నెట్ ఇది.
అవును.
లేచిన నుంచి నెట్టే, మరి రోజంతా దాంతో ఇంకేదో ఇవే ఇదే. అసలు మీరు చూస్తూ ఉంటారు కదా, ఎక్కడ రోడ్ల మీద క్రాస్ చేస్తూ ఉంటారు, జీబ్రా లైన్ ఇదే ధ్యాసం.
హ్మ్. హ్మ్.
అక్కడే ఎవరైనా గుద్దితే ఆ ధ్యాస కూడా లేదు. రాత్రి పడుకునేసరికి మీరు నమ్మండి, అసలు ఎంత ఎలత వాళ్ళకి ఏం ఆలోచన ఉంటుంది, ఎంత ఎగ్జాస్ట్ అయిపోతారు అంటే అర్థం ఏమిటి? ఎవరైతే ఉదయం లేచి బ్రేక్ఫాస్టు ఇంటర్నెట్, లంచ్ ఇంటర్నెట్, రాత్రి పడుకున్నప్పుడు కూడా డిన్నర్ కూడా దాని అయితే ఒక మీకు ఒక ఇది వస్తుందన్నమాట, ఫ్లాష్ న్యూస్. అంటే మీరు బ్రెయిన్ రాట్ వ్యక్తి, డాక్టర్ని సంప్రదించండి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి అని ఒక సూచన వస్తుందట. బ్రేకింగ్ న్యూస్, అది Breaking news.
డాక్టర్ని సంప్రదించాల్సిందే.
ఏం డాక్టర్ గారు మాత్రం ఏం చెప్తారు, ఏం చేయాలయ్యా అని చెప్తారు. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరకు వచ్చారు, వాళ్ళు ఏంటి మరి చెప్తారు, బాబు నువ్వు ఎంతసేపు పడుకున్నావు అని. ఇప్పుడే ఒక వ్యక్తి వచ్చింది అమెరికాలోని సాఫ్ట్వేర్, మీరు బయట ఉండగానే, మరి ఆమెకి రోజుకు పడుకునే గంటల సమయం తక్కువైపోయింది, స్క్రీన్ టైం ఆమెకు రోజు పది, మరి ఆమె ఉద్యోగం అది. మరి అదే చిన్నపిల్లలు ఏమవుతుంది, యుక్త వయసులో ఏమవుతుంది? సో నిద్ర ఏ రోజైతే తక్కువైపోతుందో, నిద్ర తక్కువైపోవడం వల్ల మనిషి తాలూకా బ్రెయిన్ స్లో అయిపోతుంది, యాక్టివిటీ స్లో అయిపోతుంది, మందగించిపోతుంది. అదే రెండు రోజులు చక్కగా నిద్రపోయారనుకోండి, యాక్టివ్ అవుతారు. ఏదైతే ప్రాబ్లం మీరు సాల్వ్ లేని చేయనివి ఫాస్ట్గా సాల్వ్ చేస్తారు. అసలు ఇప్పుడు వ్యాయామం ఇంతకుముందు చెప్పాము, ఎక్సర్సైజ్ ఉండేటట్టయితే శుభ్రంగా బ్రెయిన్కి బ్లడ్ సప్లై పెరుగుతుందండి. సింపుల్గా మామూలు వాకింగ్ చేయండి. అదే కాకుండా ఇంకే గజ్జలో ఏదో కొన్ని కొన్ని ఎక్సర్సైజ్, ఏరోబిక్స్ అనేవి కూడా చేయొచ్చు. దానివల్ల బ్రెయిన్కి బ్లడ్ సప్లై పెరిగిందంటే బ్రెయిన్ యాక్టివ్గా అవుతుంది. బ్రెయిన్ యాక్టివ్గా ఉన్నట్టయితే మీరు ఉత్తేజంగా ఉంటారు. మీ ప్రాబ్లమ్స్ అన్నీ అందరూ గంటల్లో రెండు గంటల్లో చేసేది మీరు అరగంటలో చేసి పడేస్తారు. అలాగే మైండ్ఫుల్నెస్ అని ఒక మాట ఉంది. అంటే ఏం లేదు, మన ఇంతకుముందు నుంచి మన సాంప్రదాయంలో ఉండే యోగా, లోపల బ్రీదింగు, బ్రీతింగ్ బయటికి గాలి పంపించటం, ఒక ఇరవై నిమిషాలు చేయండి. దాంట్లో ఏం జరుగుతుందో అది ఇదంతా గొప్ప గొప్ప దీని నుంచి వచ్చిన పరిశోధనలు అండి. శరీరంలో ఇరవై నిమిషాలు కానీ మీరు ఇది యోగా అవి చేయగలిగితే శరీరంలో ఉండేటువంటి కార్టిజాల్ అని ఒక చాలా ఉధృత ఉత్ప్రే ఉత్ప్రేరకమైనటువంటి ఒక ఉంటుంది, దానిది ఇరవై శాతం తగ్గిపోతుందట.
హార్మోన్
అంటే ఎంత కూల్ అయిపోతారు, మీ బ్రెయిన్ ఎంత యాక్టివ్గా ఉంటుంది.
ఎస్.
అదే కదా సరికదా ఇప్పుడు గుడ్ ఫుడ్ అని, గుడ్ ఫుడ్ అంటే ఏమిటి? సెపరేట్ ఫుడ్ ఏం లేదు, మీరు తీసుకునే భోజనంలోనే ప్రోటీన్స్ ఎక్కువ ఉండాలి. లేకపోతే ఫిష్ ఆయిల్ లాంటివి ఏదైతే ఉందో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనం ఎన్నోసార్లు వినుకున్నాం, విటమిన్ బి ఉండేది, విటమిన్ డి ఉండేది. ఈ జంక్ ఫుడ్ ఇవన్నీ దూరంగా పెట్టాలి. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఈ తరానికి ముఖ్యంగా ఏంటి, green time over over screen time. అంటే పచ్చిక బయలు కానీ, పాప అది దీంట్లో పార్కుల్లో కానీ, ఎక్కడైనా కానీ ఇంటి దగ్గర పచ్చగా ఉండే దగ్గర కానీ ఒక రెండు గంటలు, అది వారానికి నూట ఇరవై నిమిషాలండి. అంటే రోజుకు మీరు కలిసి దగ్గర పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సమయం మీరు కేటాయిస్తే మీ బ్రెయిన్లో ఏదైతే మీ జ్ఞాపక శక్తికి, ఈ కాగ్నిటివ్ స్కిల్, మేధో సంపత్తికి కేంద్రం ఏదైతే ప్రీఫ్రంటల్ కార్టెక్స్లో అని ఉంటుందో ఇక్కడ ఉంటుంది. దాని తాలూకా సైజు పెరుగుతూ ఉందట. ఇది ఎంఆర్ఐ టెస్ట్లో తెలిసింది తెలిసింది ఇది ఇది ఊరికే చెప్పింది కానే కాదు. ఫుడ్ గురించి మనం సరే సరే చెప్పుకున్నాం. ఇంతకుముందు మనం ఒకటి ఈ డిజిటల్ ఏదైతే ఉన్నామో డెసిషన్ ఫెటిగ్ అని ఒక మాట చెప్పుకున్నాం. అంటే సాయంకాలం అయ్యేసరికి ఇంకేమీ అసలు చేయలేకపోవడం. దానిని ఇంకొక మాట వీళ్ళు ఏం చెప్పారంటే స్టాప్ the chaos అంటే ఏమిటి, గందరగోళం గజిబిజి అండి ఉదయం నుంచి మల్టీ టాస్కింగ్, ఏదో నెట్ కాన్సర్ట్ చేయడం, ఇక్కడ వచ్చి ఒక వీడియో కాల్ చేయడం, లేకపోతే ఇంకొక మెసేజ్ చేయడం, ఏదో పేపర్ వస్తే సైన్ చేయడం, ఒక మీటింగ్ మధ్యలో లంచ్కి టైమే లేదు. ఈ గందరగోళ జీవితంలో ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. కాబట్టి మల్టీ టాస్కింగ్ కానీ మీరు తక్కువ చేయకపోతే మీ కాన్సన్ట్రేషన్ అందరూ చిందరవందర అయిపోతుంది, ఫ్రాక్చర్ అయిపోతుందట. ఫ్రాక్చర్ అంటే ఏదైతే ఇరిగిపోతుందో బోన్ లాగా, అది అతుక్కోవడం కష్టం కదండి. మరి మీ కాన్సన్ట్రేషన్ లేకపోతే మిగతా వాళ్ళకి పని అప్పచెప్పే వాళ్ళు మీరు ఎంత ఆఫీసర్ అయినా ఏం చేయగలుగుతారు? అదే కాకుండా ఈ రోజుల్లో ఇంకొకటి ఏమిటంటే డిజిటల్ టాక్ డీటాక్సికేషన్ అని వచ్చింది. అంటే దానికి డిసిప్లిన్ ఉండాలి, డిజిటల్ డిసిప్లిన్ అని. అంటే ఈ టైంలోనే నేను వాడతాను, ఈ టైంలో నేను చెయ్యను. అది చేయకపోతే దాని మీద ఉన్నటువంటి విషమ పరిస్థితి చాలా ఎక్కువ. ఇంకొకటి ఏమిటి, ఏదన్నా కొత్త స్కిల్ నేర్చుకోవాలి. దాన్ని ఏమిటంటే కొత్త స్కిల్ నేర్చుకునేటట్టయితే మీ మెదడుకి మేత పడుతుంది, షార్పెనింగ్ అవుతుంది. చిన్నది ఏదైనా కొత్త పెయింటింగ్ నేర్చుకోండి, క్రియేటివిటీ ఉంటుంది అన్నమాట. లేదంటే ఈ మధ్యకాలంలో ఒకటి ఒక కొత్త పద్ధతి వచ్చింది ఏంటంటే బ్రెయిన్ స్టార్మింగ్ అని. అంటే మీరు పక్కన మీరు ఎక్కడో ఫ్లాట్స్లో ఉంటారు, అక్కడ ఒక ఐదారు కలిసి ఏదో ప్రాబ్లం వచ్చింది, మీరు కష్టపడుతున్నది ఎట్లా సాల్వ్ చేయాలని ఒక ఐదారు కూర్చొని ఎట్లా చేయాలని అబ్దాయి బ్రదర్ వెంకట్రావు సుబ్బారావు గారు అంటే వాళ్ళు ఏదో సలహా ఇస్తారు, అంటే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇట్లాగా ఒక పద్ధతి ఉంది. అదే కాకుండా ఇప్పుడు షార్ప్ నర్చర్ the brain అని అంటే బ్రెయిన్కి మీరు షార్పెనింగ్ ఉంచాలి అని అంటే ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇందులో ఏది తక్కువైనా కానీ బ్రెయిన్ చాలా దెబ్బతింటూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినంత మాత్రాన ఫస్ట్ మీరు ఏదైతే ఎంతసేపు వాడుతున్నారో ఈ మేమ్స్ అవన్నీ చూడడం తగ్గించండి, వీటికి మీరు దగ్గ దూరంగా ఉండండి. ముందు ముందు భవిష్యత్తు కోసం మీరు నాంది ప్రస్తావన పునాది వేయండి. కానీ దానికి సెపరేట్గా మందులు ఇస్తే దానికి తగ్గిపోయేది కాదండి.
అవును.
అంద అదే కాకుండా ముందు మనం చెప్పినట్టుగానే తల్లిదండ్రులకి ఏంటంటే హెచ్చరిక కాదు, ఒక నివేదన ఏమిటంటే, సరే ఇప్పుడు లాలీలు పాటలు నేర్చుకోవడం కాకపోయినా మొబైల్ అయితే ఇవ్వకండి, అటు ఇటు వాళ్ళతో మాట్లాడండి, బయట తిప్పండి. చిన్నప్పటి నుంచి చూస్తే వాళ్ళ పిల్లలు ఇంత ఊబకాయం అలాగ అప్పుడే అదే కాకపోతే ఇంక పడుకోరండి వాళ్ళు, ఇంక లేకపోతే ఏడుస్తూనే ఉంటారు.
అవును.
వాళ్ళు తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు దేని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, వాళ్ళు ఇంకా పని చేస్తూ ఉంటే ఇంకా దాని కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఊహించండి. అందువలన ఇది ఒక్క పిల్లలు ఒక ఆల్ఫా జనరేషను జనరేషన్ జెడ్ అదేం తప్పని కన్నా దీనికి అందరి పాత్ర కూడా ఉంది, ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర.
తల్లిదండ్రులు దానికి కూడా ఏమిటంటే రోల్ మోడల్స్ కావాలి.
హ్మ్.
అంటే మీరు భోజనం చేస్తున్నారు, డిన్నర్ టేబుల్ అందరూ ఉన్నారు, ఆ టైంలో మొబైల్ తీసుకురాకూడదండి, అంతే.
హ్మ్.
రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పడుకునే టైంలో మొబైల్ ఏవి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉండకూడదు.
హ్మ్.
ఇలాగ కొన్ని డిసిప్లిన్ ఉండి కొన్ని నిబంధనలు కానీ చాలా చాలా అవసరం.
ఎస్. ఖచ్చితంగా.
లేకపోతే ఇవన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ముందు ముందు ఎదుర్కోపోవడానికి ఆస్కారం ఉందని.
హ్మ్.
అందుకని ఆ మాట వినడానికి కొంచెం ఒళ్ళు గగుర్పాటు అనిపించినా కూడా బ్రెయిన్ కుళ్ళిపోవడం కానీ బ్రెయిన్ చెదలు పట్టడం అని అంటే ఎంత ప్రమాదకరమైన మాటలాగా అనిపిస్తుంది చెప్పండి.
హ్మ్. ఖచ్చితంగా డాక్టర్ గారు. చాలా చక్కగా చెప్పారండి. అసలు ఏదైనా గానీ ఏదో ఒక బగ్ వచ్చిందేమో, వైరస్ వచ్చిందేమో, అందువల్ల బ్రెయిన్‌కి ఇలా అంటది వస్తదేమో అనుకున్నా. అది <chuckles> మొబైల్ ఈ స్క్రీన్ అని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
లేదు లేదు, స్క్రీన్ అది కూడా ఏమిటి ఏదో ఉపయోగకరమైనది గంటల కొలది పని చేయడం అని కాదు.
ఆ!
ఇప్పుడు మాట సాఫ్ట్వేర్లు ఉన్నారు తప్పదండి అది.
హ్మ్. హ్మ్.
ఇదేమిటి ఏదో సిల్లి చెయ్యి అది చూడకపోతే ఏదో అయిపోదు.
హ్మ్.
ఆ మేము అంటే లేకపోతే ఒక క్లాస్ ఏడు ఎనిమిది క్లాస్ చదువుతున్న వాళ్ళు ఒక సెంటెన్స్ ఈ స్లాంగ్ లేకుండా రాయలేకపోతున్నారంటే ఎంత దైనందిన పరిస్థితి చెప్పండి.
ఆహా! స్పెల్లింగ్స్ మర్చిపోయాము అసలు.
<laughs> ఎందుకంటే ఈ షార్ట్కట్లు వచ్చాయి అన్నీ.
అవును. అవును. ఖచ్చితంగా డాక్టర్ గారు.
ఇప్పుడు బీసీకి బిఫోర్ క్రైస్ట్ అని పాతకాలంలో ఏడి అంటే ఆఫ్టర్ డెత్ ఆఫ్ క్రైస్ట్ అని ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీ అంటే because నీకు రాయాల్సిన ఇంకొక మూడు మధ్యలో లెటర్స్ అంతేనా బికాజ్కి, దానికి బీసీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా లై అంటే అబద్ధం చెప్తున్నారు క్యాపట, అదే నాది లేదు మొదటిసారి చదివాను క్యాపట అంటే లై అని చెప్పడానికి.
హ్మ్. అవును.
ఇలాంటివన్నీ ఈ భాషలో వచ్చి అలాంటి ఒకటి కాదండి, ఎనభై ఒక్క మాటలు ఉన్నాయట ఈ స్లాంగ్లో.
హ్మ్. హ్మ్.
ఇది ఒక కొత్త ఒరవడి, కొత్త వ్యాకరణం అన్నమాట. అందువల్ల వాడకానికి అప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉన్నా కానీ దానివలన మీ లాంగ్వేజ్ స్కిల్, ఎందుకంటే ఇంకొక మాట ఉంది, లాంగ్వేజ్ స్కిల్ ఏదైతే ఉందో మాతృభాష కానీ లేకపోతే ఇంగ్లీష్ ఏ భాష కానీ ఎవరైతే లాంగ్వేజ్లో స్కిల్ ఉన్న వాళ్ళకి మిగతా విషయాలు కూడా అవగాహన ఎక్కువ వద్దట. ఇవన్నీ కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఇదేదో హాస్యాస్పదంగా నేను చెప్పానని కాదు. అయితే బ్రెయిన్ రాట్ అనేది డెఫినెట్గా ఒక ప్రాబ్లం నెమ్మది నెమ్మదిగా మనకు తెలియకుండానే మన సమాజంలోనికి పిల్లల్లోనికి అందరి లోపలికి ప్రవేశించింది.
హ్మ్.
దీనికి దూరంగా ఉండాలి అని అంటే అది చాలా అవసరం. ఇది అందరి తాలూకా సహకారం, ఆలోచన, దానికి ఉండాల్సిన డిసిప్లిన్ అవసరం.
యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు. ఇప్పుడు ఏదైతే బ్రెయిన్ రాట్ అని మీరు చెప్తున్నారో అది దాన్ని దానికి గురైతే కనుక సరిగ్గా ఆలోచించలేరు, కాన్సంట్రేషన్ ఉండదు, మర్చిపోతారు. సో, అసలు నెక్స్ట్ వర్క్స్ ఏంటి అద ద- దేని మీద కూడా వాళ్ళకి అవగాహన ఉండదు, ఇష్టం ఉండదు. అసలు ఏంటి అసలు నేచర్‌తోని సంబంధమే ఉండదు.
అసలు నేను ఈ టాపిక్ గురించి అవార్డు గురించి చదువుకున్నప్పుడు ఈ పిల్లల గురించి జనరేషన్ జెడ్డే ఆల్ఫా అనుకున్నాం కదా అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్దవాళ్ళకు కూడా ఆఫీసులో కూడా జరుగుతుంది అదేను.
హ్మ్. హ్మ్.
అందువల్ల దానికి దూరం ఉండకపోతే అది చాలా చాలా ప్రమాదం.
హ్మ్. యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు. చక్కగా చెప్పారండి. ఏంటంటే టెక్నాలజీని ఎలా యూజ్ చేయాలో అలానే యూజ్ చేయాలి. అంతకు మించి యూజ్ చేస్తే ఇలాంటివి వస్తాయి.
ఇదే ఇదే కరెక్ట్.
యెస్.
సో మన రూట్స్ ఏంటి మనం మర్చిపోకూడదు. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికీ మనం గుర్తుంచుకోవాలి. వాటిని వాటికి అనుగుణంగానే మన జీవన విధానం అనేది ఉండాలి.
అంటే కొత్తగా తల్లులు కాబోయే వాళ్ళకి సూచన ఏమిటంటే, లాలి పాటలు ఏదైతే వాళ్ళ అమ్మమ్మ గారు అమ్మగారు ఏం నేర్పారో అవన్నీ నేర్చుకోవాల్సిన సమయం మళ్ళీ వచ్చిందేమోనని, ఇక మొబైల్ దగ్గర ఇవ్వకూడదేమో మళ్ళీ వచ్చింది.
హుహు. మీరు చెప్పి చెప్పక ఏం చెప్పారంటే మీరు టైం స్పెండ్ చేయండి మీ పిల్లలతోనని.
అంతే కదండి దాని.
ఎస్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. అందరూ కూడా దీనికోసం ఆలోచించాలని కోరుకుందాం. బ్రెయిన్ దానికి ఏమైనా అవుతే ఇంకా తర్వాత ఆలోచించడానికి ఏముంటుంది?
తర్వాత చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదండి.
హ్మ్. సో నెక్స్ట్ జనరేషన్కి మనం హెల్దీ లైఫ్ స్టైల్ని మనం అలవాటు చేయాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్.
అందుకనే ఇంకొక మాట అక్కడ వచ్చింది, ఒక మంచి సూత్రం, ఇది నాకు చాలా నచ్చింది, break the brain rot cycle.
హ్మ్. హ్మ్.
అంటే ఈ బ్రెయిన్ రాట్కి ఏదైతే సైకిల్ మొదలైందో మీరు చూడడము, దాని మీద బ్రెయిన్ మీద ఎఫెక్టు బ్రేక్ చేయండి.
హ్మ్. హ్మ్.
Create a healthy brain, sharp brain two thousand twenty five.
హ్మ్.
అంటే రెండు వేల ఇరవై ఐదు లోపలికి మనం అడుగుపెట్టే ముందు వీటికి దూరంగా ఉండి ఒక స్మార్ట్ బ్రెయిన్ తయారు చేసుకోవడం మన అందరి చేతుల్లో, మీ చేతుల్లో ఉంది.
ఎస్. మంచి రెజల్యూషన్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ధన్యవాదాలు.
నమస్తే.